Bird flu రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపిస్తున్న నేపథ్యంలో ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా మాంసాహార ప్రియులు చికెన్ దూరం చేసుకోలేక ఇబ్బందికి గురవుతున్నారు. ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా కోళ్లు తెగుళ్లు వచ్చినట్లు నోట్లో కంట్లో నురగలు వచ్చి చనిపోతున్నాయి. ఇక bird flu తీవ్రతరమైన పరిస్థితుల్లో చికెన్ తినవచ్చా లేదా అనే అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. bird flu ప్రబలుతున్న నేపథ్యంలో మాంసాహారం తినవచ్చా? కోడి వేస్ట్ను చెరువులోని చేపలకు, రొయ్యలకు ఆహారంగా ఇస్తున్న తరుణంలో వాటి ద్వారా మానవులకు, చెరువు నిర్వాహకులకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయో అని అటు రైతు ఇటు వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయాన్ని నివృత్తి చేశారు శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం అధ్యాపకులు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ రిజిస్టర్ శ్రీలత రాష్ట్రంలోని తూర్పు, పశ్చిమ జిల్లాల్లో మాత్రమే bird flu ప్రభావం ఉందని, రాయలసీమ జిల్లాల్లో bird flu ప్రభావం లేదన్నారు. వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగితే ఈ వ్యాధి లక్షణాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందన్నారు. ఎక్కువగా నాటు కోళ్లలో ఈ bird flu వ్యాధి సోకుతుందని, బాయిలర్ కోళ్లలో ఈ వ్యాధి లక్షణాలు తక్కువగా ఉంటుందన్నారు. బాగా ఉడకబెట్టిన చికెన్, గుడ్లు తినడం వల్ల bird flu సోకే అవకాశమే లేదన్నారు. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా కేసులు నమోదవుతున్నాయని చెప్పారు. శీతాకాలంలో తక్కువ ఉష్ణోగ్రత సమయంలో ఈ వ్యాధి సోకుతుందని తెలిపారు. విదేశాల నుంచి వచ్చే వలస పక్షుల వల్ల ఈ వ్యాధి వస్తుందన్నారు. దీనిని H1N1 strain అని పిలువబడే వ్యాధి సోకుతుందని తెలియజేశారు. వాటి రెక్కలలో ఉండే వ్యర్థాలు ఊడి కింద నీళ్లల్లో పడి ఆ నీళ్లను కోళ్లు తాగడం వల్ల ఈ వ్యాధి అధికం అవుతుందని చెప్పారు. తక్కువ ఉష్ణోగ్రత నుంచి ఎక్కువ ఉష్ణోగ్రతలు పెరుగుతున్నప్పుడు కోళ్లు చనిపోతాయన్నారు. వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగితే ఈ వ్యాధి లక్షణాలు తగ్గుముఖం పడతాయని స్పష్టం చేశారు. కోడి మెడ భాగంలో వ్యాధి ఎక్కువగా సోకుతుందని చెప్పిన శ్రీలత కోడి కళ్లల్లో, ముక్కుల్లో నీళ్లు కారడం, నీరసించి బలహీనమైపోయి చనిపోతాయని హెచ్చరించారు. ఎక్కువగా నాటుకోళ్లలో ఈ bird flu వ్యాధి సోకుతుందని, అయితే వ్యాధి లక్షణాలు కనపడవని, దీంతో అధిక శాతం వ్యాధిని ప్రబలేలా చేస్తాయని అన్నారు. బాయిలర్ కోళ్లల్లో ఈ వ్యాధి లక్షణాలు తక్కువగా ఉంటుందన్నారు. ప్రజల్లో చాలా అపోహలున్నాయని, కోడి మాంసం, కోడిగుడ్లు తినడం వల్ల ఈ వ్యాధి సోకుతుందని భయపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. మన ఇండియన్ కుకింగ్ విధానాల వల్ల మనకు ఎలాంటి వ్యాధి సోకదని భరోసా ఇచ్చారు. అందరూ కోడి మాంసం, కోడిగుడ్లు సరైన పద్ధతిలో వండుకుని తినొచ్చన్నారు.